శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించాడో మీకు తెలుసా? రావణ సంహారం అనంతరం శ్రీరాముడు అయోధ్య ప్రయాణానికి సిద్ధమయ్యారు. కానీ ఆయన మనస్సుకు భారంగా అనిపించింది. రాముడికి అర్థమయ్యింది, రావణాసురుడు గొప్ప బ్రాహ్మణుడు, శివభక్తుడు. అతన్ని సంహరించడం వల్ల తనపై బ్రహ్మహత్యా దోషం పడింది. ఈ దోషం నుంచి విముక్తి పొందడానికి శివుణ్ణి పూజించాలి. శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకం చేస్తేనే ఈ దోషం తొలగిపోతుందని రాముడు నిర్ణయించుకున్నారు. హనుమ, ఉత్తమమైన శివలింగాన్ని కైలాసం నుంచి తీసుకురా అని రాముడు ఆదేశించారు. హనుమంతుడు శివలింగాన్ని తెచ్చేందుకు బయలుదేరారు. కానీ అప్పటికే సమయం మించిపోతుంది. అప్పుడు సీతాదేవి స్వయంగా తానే మట్టితో శివలింగాన్ని తయారు చేసింది. రాముడు అదే శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకం చేశారు. కొద్దిసేపటికి హనుమంతుడు శివలింగాన్ని తీసుకువచ్చారు. అలాగే ఆలస్యం అయినందుకు బాధపడిన హనుమను చూసి రాముడు